మీ దేవుడు ఎవరో మీకు తెలుసా? మీ దేవుడు ఎలా ఉంటాడో మీకు తెలుసా? మీ దేవునితో ఎలా మాట్లాడాలో మీకు తెలుసా? మీ దేవుడు మీతో ఎలా మాట్లాడతాడో మీకు తెలుసా? మీ దేవునికి ఏది ఇష్టమో తెలుసా? మీ దేవుణ్ణి ఎలా ఆరాధించాలో తెలుసా? అసలు మీ దేవుని దృష్టిలో భక్తి అంటే ఏంటి? మీ దేవుని దృష్టిలో పరిశుద్ధత అంటే ఏంటి? ఇవన్నీ ఎందుకు తెలుసుకోవాలి? ఎందుకు తెలుసుకోవాలో ఈ రోజు మనం డిస్కస్ చేసుకుందాం. నేను ఇద్దరు వ్యక్తులను మీకు చూపెడతాను. ఒకరు ఒక సేవకుని కుమారులు, ఏలీ కుమారులు. వీరి గురించి మొదటి సమూయేలు గ్రంథము రెండో అధ్యాయము పన్నెండో వచనంలో ఏలీ కుమారులు యెహోవాని ఎరుగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి. ఏలీ గారి కాలం ఎలాంటిదంటే దేవుణ్ణి ఆరాధించే కాలం. ఆయన యాజకుడు, యాజకుడు పిల్లలు. అయితే వారికి దేవుడు ఎవరో తెలియదు, అందుకనే వారు దుర్మార్గులై ఉన్నారు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన దేవుడు ఏమై ఉన్నాడు మనం ఎరుగని వారమైతే మనలో దుర్మార్గత అనేది పెరుగుతుంది. మనకు తెలియకుండానే మనం పడిపోతా ఉంటాం. మనకు తెలియకుండానే ఎవరు ఏది చెప్తే నమ్మేస్తా ఉంటాం. లేకపోతే మనకు తెలియకుండానే రాంగ్ స్టెప్స్ తీసుకుంటాం, రాంగ్ వేలో ప్రేయర్ చేస్తా ఉంటాం, రాంగ్ వేలో దేవుని దగ్గరికి వెళ్తా ఉంటాం. అదే దేవుణ్ణి ఎరిగిన వారమైతే దానియేలు గ్రంథం పదకొండో అధ్యాయము ముప్పై రెండో వచనంలో, అయితే తమ దేవుణ్ణి ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు. దానియేలు కాలం ఎలాంటిదంటే ఆలయము కూల్చబడింది, యెరూషలేము తగలబెట్టబడింది, భయంకరమైన పరిస్థితులు. అలాంటి పరిస్థితుల్లో ఏమంటాడంటే, పరిస్థితులు ఎంత ఘోరంగా ఉన్నా సరే దేవుడు అంటే ఎరిగిన వారు బలము కలిగి గొప్ప కార్యములు చేయగలుగుతారు. కాలాలు ఏదైనా కావచ్చు, పరిస్థితులు ఏదైనా కావచ్చు, మనుషులు ఎవరైనా కావచ్చు, నువ్వు ఏ దేశంలోనైనా ఉండొచ్చు, ఎలాంటి మనుషుల మధ్యలో అయినా బ్రతుకుతూ ఉండొచ్చు. ఇక్కడ దానియేలు కూడా గమనించినట్లయితే రాజగృహంలో బ్రతుకుతున్నాడు, బానిసత్వంలో కూడా రాజులాగా బ్రతుకుతున్నాడు. ఎందుకో తెలుసా? దానియేలు దేవునితో ఒక అద్భుతమైన నిబంధన చేసుకుని రోజుకు మూడు సార్లు ప్రార్థన చేసే వ్యక్తి. He knows what God is for him. దేవుడు తనకు ఏమై ఉన్నాడో ఎరిగి ఉన్నాడు. నీకు ఒకవేళ దేవుడు ఏమై ఉన్నాడు అని నువ్వు ఎరిగి ఉన్నట్లయితే నీ ప్రార్థనా జీవితం కన్సిస్టెంట్ గా ఉంటుంది, నీ యొక్క వాక్య ధ్యానం కన్సిస్టెంట్ గా ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి ఎరిగి నీ యొక్క భక్తి జీవితాన్ని కొనసాగిస్తా ఉంటావో బలము కలిగి గొప్ప కార్యాలు చేయగలుగుతావు. ఈ ఉదయకాల సమయం మందు మనసు నిలకడగా పెట్టి, ప్రభువా నేను నిన్ను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఆయనే అన్నాడు కదా, మొదట నా నీతిని నా రాజ్యమును వెతకండి, మీకు కావాల్సినవన్నీ వేటి కొరకైతే ఈ లోకములో దేవుణ్ణి వెతుకుతున్నారో అవన్నీ మీకు ఉచితంగా దొరుకుతాయి. దేవుణ్ణి ఎరుగుండుట అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. దేవుడు నీకేమై ఉన్నాడు, ఆయన కొరకు నువ్వేం చేస్తున్నావు అనేది ఎరిగి ఉండటం చాలా ప్రాముఖ్యం. దేవుణ్ణి ఎరిగి ఉన్నవారు బలము కలిగి గొప్ప కార్యములు చేస్తారు కనుక మీరు కూడా దేవుడు ఎవరో ఎరిగి ఆయనకి ఇష్టమైన విధంగా జీవిస్తూ బలము కలిగి గొప్ప కార్యములు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. God bless you.